Hi viewers, welcome to Cine Wallet. Global star Ram Charan చివరిగా గేమ్ చేంజర్ సినిమాతో ప్రేక్షకుల ముందుకైతే వచ్చారు. శంకర్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా భారీ అంచనాల మధ్య విడుదలై ఈ సినిమా ప్రేక్షకులను కాస్త నిరాశపరిచిందని అనుకోవాలి. కానీ ఈ సినిమా అయితే ఓటీటీలో అందరినీ ఆకట్టుకుంది. ఇక ఇప్పుడు peddi సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు గ్లోబల్ స్టార్ ram charan. ఉప్పెన సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకున్న బుచ్చిబాబు చేస్తున్న రెండో సినిమా కావడంతో ఇక ఈ సినిమాపై మరింత హైప్ నెలకొంది. ram charan కెరీర్లో పదహారవ సినిమాగా వస్తున్న ఈ మూవీలో బాలీవుడ్ స్టార్ బ్యూటీ జాన్వీ కపూర్ కథానాయికగా నటిస్తుంది. కొద్ది నెలలుగా ఈ సినిమా షూటింగ్ అయితే శరవేగంగా జరుగుతుంది. ఇటీవలే చరణ్ బర్త్డే సందర్భంగా విడుదలైన first look posters and title poster అయితే సినిమాపై ఇంకా క్యూరియాసిటీని పెంచేసిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే శ్రీరామనవమి సందర్భంగా ఈ సినిమా నుంచి ఫస్ట్ షాట్ని గ్లిమ్స్ రూపంలో అయితే రిలీజ్ చేశారు. ఇక ఈ సినిమా ఒక స్పోర్ట్స్ డ్రామాగా ఉంటుందని అంటున్నారు, మరి చూడాలి. అండ్ ఈ సినిమాలో క్రికెట్, కుస్తీ, కబడ్డీ వంటి వివిధ ఆటలు కూడా ఉంటాయని, అండ్ ఈ సినిమాలో చరణ్ లుక్ చాలా డిఫరెంట్గా కూడా ఉంది, మీరు కూడా చూసే ఉంటారు కూడా. ఇక peddi సినిమాకు ఏఆర్ రెహమాన్ అయితే సంగీతం అందిస్తున్నారు. ఇదిలా ఉంటే తాజాగా ఈ సినిమా గురించి ఓ న్యూస్ అయితే ఫిల్మ్ సర్కిల్లో చక్కర్లు కొడుతుంది. అదేంటంటే ఈ సినిమాలో అదిరిపోయే యాక్షన్ అండ్ ఎమోషనల్ డ్రామా ఉంటుందని అంటున్నారు ఓ పక్క. అలాగే ఈ సినిమాలో అదిరిపోయే ఓ స్పెషల్ సాంగ్ కూడా ఉందట. అయితే ఈ స్పెషల్ సాంగ్లో Tollywood hot beauty Pooja Hegde చరణ్తో కలిసి స్టెప్లు అయిపోతుందన్న టాక్ అయితే వినిపిస్తుంది. మొన్నటి వరకు యంగ్ బ్యూటీ శ్రీలీల peddiలో స్పెషల్ సాంగ్ చేస్తుందన్న టాక్ వినిపించింది. కానీ ఇక ఇప్పుడు మరోసారి pooja Hegde peddiలో స్పెషల్ సాంగ్ చేస్తుందని టాక్ అయితే ఉంది. గతంలో చరణ్ నటించిన రంగస్థలం సినిమాలో అయితే pooja Hegde జిగేల్ రాణి అంటూ అద్దరగొట్టేసింది కదా. ఇక ఇప్పుడు మరోసారి గ్లోబల్ స్టార్తో స్టెప్లు వేయడానికి రెడీ అయిపోయిందనమాట. అయితే దీని మీద త్వరలోనే ఒక క్లారిటీ అయితే రాబోతుంది. ఒకవేళ శ్రీలీలనా లేకపోతే పూజా హెగ్డేనా, ఎవరితో చేస్తే బాగుంటుందంటారు peddi సినిమాలో?